జై శ్రీకృష్ణ. ఈరోజు భగవంతుడు సర్వాంతర్యామి అనే విషయం గురించి తెలుసుకుందాము. ఒక శిష్యుడు గురువుగారిని, భగవంతుడు సర్వాంతర్యామి అని అంటారు కదా గురువుగారు, హృదయంలో ఉండే హరిని వెతకటానికి మనుషులు ఎంతో కష్టపడి దేవాలయాలకు వెళ్ళటం దేనికి అన్నాడు. అప్పుడు గురువుగారు, ముఖం మన దగ్గరే ఉంది కదా నాయన, కానీ మనం ముఖం మనకు కనిపించదు కదా. కనపడటానికి మనం ఏం చేస్తాము? అద్దంలో చూసుకుంటాము. అద్దంలో ప్రాణం లేదు. కంటికి ప్రాణం ఉన్నా ప్రాణం లేని అద్దంపై ఆధారపడితే కానీ మన ముఖం మనకు కనిపించదు. అలాగే తెలుసుకోవాల్సిన మనం ఇక్కడే ఉన్నాము, తెలియదగిన దేవుడు ఇక్కడే ఉన్నాడు. కానీ ఆ తత్వం చూడాలంటే ఈ రెండు కాకుండా మనకి ఏదైనా ఒక అద్దం లాంటిది కావాలి. అదే విగ్రహము. భగవంతుడు అంతటా ఉంటాడు అని అనుకున్నప్పుడు విగ్రహంలోనూ ఉంటాడు. అందులో భగవంతుడిని చూసే భక్తి మనకి కావాలి. మనలోని భక్తి, విగ్రహము ఈ రెండు అద్దంలాంటి ఫలితాన్ని ఇస్తుంది. అప్పుడే భగవంతుడి సాక్షాత్కారం పొందవచ్చని ఆ గురువు గారు శిష్యుడికి చెప్పాడు. అందుకే మనము గుడికి వెళ్ళాలి. జై శ్రీకృష్ణ.